నమస్తే, welcome to DY news.
Tiruvuru మండలం అక్కపాలెం గ్రామంలో అక్రమ మద్యం పట్టివేత. ఈ మద్యం వెనుకున్న రాజకీయ నాయకులు ఎవరో తేల్చాల్సిన అవసరం ఉంది అని అధికారులకు మనవి చేసిన వైఎస్సార్ రెబల్ అభ్యర్థి మెహర్ బాబా వాసం. ఏ పార్టీ వారైనా ఎంతటి వారైనా ఎన్నికల కోడ్ ఉల్లంఘించిన కారణంగా నామినేషన్లు రద్దు చేయాలని మెహర్ బాబా అధికారులను కోరారు. తెలంగాణ రాష్ట్రానికి చెందిన 480 మద్యం సీసాలు, ఇద్దరు వ్యక్తులు అరెస్ట్. ఓటర్లకు ప్రలోభ పెట్టేందుకు నిల్వ చేసినట్లు పేర్కొన్నారు. కేసు నమోదు చేసిన స్పెషల్ ఇన్స్పెక్షన్ బ్యూరో అధికారులు.
5/2024వ తేదీ ఎన్టీఆర్ జిల్లా special enforcement bureau additional SP KV Ramakrishna గారి ఆదేశాల ప్రకారము Mylavaram assistant enforcement superintendent C Bhargav గారి ఆధ్వర్యంలో స్థానిక తిరువూరు ఎస్ఈబి స్టేషన్ పరిధిలో గల అక్కపాలెం గ్రామం తిరువూరు మండలంలో నెక్కిలపూడి శ్రీనివాసరావు అన్న వ్యక్తి ఒక వాళ్ళ ఇంటి ఆవరణలో ఉన్న గడ్డిమేట్లో ఈరోజు ఉదయకాల సమయంలో, రాత్రి సమయంలో మాట, ఈరోజు ఉదయకాల సమయంలో గడ్డిమేట్లో మరి నాన్ డ్యూటిఫైడ్ లిక్కర్ తెలంగాణ మద్యం సీసాలను 10 కేసులు, అంతగా 480 180 ml మద్యం సీసాలు, 84 లీటర్లు మద్యం సీసాలని గడ్డివాములో దాచి ఉంచడం జరిగింది. ఇది ఎలక్షన్ నిమిత్తం అక్కడ పంచడానికి తీసుకొచ్చిన మద్యంగా గుర్తించడమైనది. మరి స్థానిక తిరువూరు విఆర్ఓ విఏఓలు తీసుకెళ్లి ఆ తనిఖీలు చేయగా ఈ మద్యం సీసాలు బయటపడ్డాయి. ఈ మద్యం సీసాలని ఎవరికి డిస్ట్రిబ్యూట్ చేయాలి అక్కపాలెంలో అంటే ఎవరికంటే ఓటర్లకి అన్నది మరి ఈ విధంగా కుక్కల దినేష్ గౌడ్ అన్న అతను తెలియజేశాడని చెప్పి నెక్కిలపూడి శ్రీనివాసరావు తెలియపరచడమైంది. అందుకే కుక్కల దినేష్ గౌడ్ని కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. తదుపరి ఈ మద్యం సీసాల్లో కొన్ని మద్యం సీసాలని అది రోళ్లపాడు గ్రామం, తిరువూరు మండలం రోళ్లపాడు గ్రామంలో కిలారి రమేష్ అనే వ్యక్తికి సరఫరా చేస్తున్నట్టుగా తెలియజేశారు. ప్రస్తుతం అతని మీద కూడా అతని కోసం కూడా వెళ్ళగా అతను పరారైనాడు. అతనిపై పరారీ కేసు కూడా నమోదు చేయడం జరిగింది. మొత్తం మీద A1, A2, A3గా A1గా నెక్కిలపూడి శ్రీనివాసరావు, A2గా కుక్క దినేష్ గౌడ్, A3గా కిలారి రమేష్ని ఈ కేసులో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ఫర్దర్గా కూడా ఇలాంటి ఎలక్షన్ నిమిత్తం, ప్రచార నిమిత్తం ఓటర్లను ప్రలోభితం చేసే ఈ మద్యం సీసాల డంపులు గుత్తగా ఎక్కడన్నా ఉంటే మాకు 14500 నెంబర్ తిరువూరు నెంబర్ కానీ, గవర్నమెంట్ నెంబర్ కానీ, అలాగే మా వ్యక్తిగత నెంబర్లకు కానీ తెలియజేసి ప్రజలందరూ సహకరించాలని, సజావుగా ఎలక్షన్ నడిపించాలని చెప్పేసి Tiruvuru SCB circle inspector P Ashok నేను, ముఖ్యంగా ఈ దాడుల్లో మా సబ్ ఇన్స్పెక్టర్లు జి రఘు, జె జగ్గారావు, మా కానిస్టేబుళ్ళు భాస్కర్ రావు, వెంకట్రావు పాల్గొన్నారని చెప్పేసి మీకు తెలియపరుస్తున్నాం. నమస్తే.